100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఓ సారీ మోహిని, నువ్వు నా ఇంట్లో గెస్ట్గా ఉంటున్నావు కాబట్టి నా గురించి అన్ని విషయాలు నీకు తెలియాలి. నా పేరు సుందరం, నా ప్రొఫెషన్
మ్యూజిక్ డైరెక్షన్.
నీకెలా తెలుసు?
పైనుంచి చూస్తున్నానుగా.
పైనుంచా? ఓహో, ఒకవేళ నేను చూసినా కూడా నువ్వు కనపడవు కదా, ఏ అటక మీదో ఫ్యాన్ మీదో కూర్చుని ఉంటావు. సరే, ఎక్కడ కూర్చున్నా సరే, నా ఇంట్లో ఉన్నంత వరకు నీకు ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడుగు, చేస్తాను.
నిజంగా?
నిజంగా.
అయితే ఒక పాట పాడు.
పాటేనా? సరే అయితే కాసుకో.
ఛీ, ఆపు. దయ్యం పాట పాడతావేంటి?
నువ్వు దెయ్యానివే కదా.
అవును కదా. అయినా రోజు దయ్యం పాట పాడి పాడి విని విని బోర్ కొట్టేసింది. ఏదైనా హుషారైన పాట పాడు.
ఓహో సారీ, నిజమే, రోజు తినే ఫుడ్ ఎప్పుడు బోరు కొడుతుంది, మార్చేద్దాం. ఇదిగో. హలో, నేను సుందరాన్ని మాట్లాడుతున్నాను. మోహినియా?
Yeah, why you call me?
Oh yeah, పొద్దున రికార్డింగ్కి వచ్చే హడావిడిలో నీ పిండాకుడు గురించి అడగడం మర్చిపోయాను. సారీ, ఏమనుకోవద్దు.
అనుకోవద్దా? అనుకోవద్దని చెప్పడానికి నువ్వెవరు? నేను ఏదైనా అనుకుంటాను, నా ఇష్టం. నీకు కష్టమైతే చెప్పు, ఇప్పుడు వెళ్ళిపోతాను.
అంత మాట అనకు మోహిని, నువ్వేం చేసినా నాకు ఇష్టమే. దయచేసి వెళ్ళిపోతానని మాత్రం అనకు, please please please.
It's okay, ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను. మరోసారి పిండం గురించి మర్చిపోయి వెళ్ళిపోయావో నీకు పిండం పెట్టేసి నేను వెళ్ళిపోతా.
ఓ సారీ, ఇంకెప్పుడు అలా జరగదు.
సర్లే, రాసుకో.
ఒక్క నిమిషం. చెప్పు, కొంచెం స్లోగా చెప్పు ప్లీజ్. ఇంకా?
ఈ పూటకి సింపుల్గా ఇవి చాలే, తొందరగా తీసుకురా. చెప్పడం మర్చిపోయాను, 2 కోల్డ్ యాక్ట్, 2 క్రోసిన్ టాబ్లెట్స్ కూడా.
ఇదేంటి, దెయ్యాలకు కూడా జలుబులు జ్వరాలు వస్తాయా?
నీ అర్థం లేని ప్రశ్నలకి జవాబులు చెప్పడం వల్ల జలుబు, సిగ్గు లేకుండా నువ్వు బట్టలు తీసేసి ఇంట్లో తిరగడం చూసి జ్వరం వచ్చింది.
అంటే నువ్వు చూస్తూ ఉంటావని నాకు తెలియదు కదా. ఇక మీదట పడుకునేటప్పుడు కూడా ప్యాంటు షర్టు వేసుకుని పడుకుంటాను.
స్నానం చేసేటప్పుడు కూడా బట్టలు వేసుకోవాలి.
ఓహో, నువ్వు దెయ్యానివి కదూ, ఎక్కడ పడితే అక్కడ ఉంటావన్న విషయం నాకు తెలుసు. అలా ఎప్పుడు చెయ్యను.
ఓకే.
ఇది మామూలు స్వాతిముత్యం కాదు, మ్యూజియంలో పెట్టాల్సిన స్వాతిముత్యం.
రాజు, రాజు, ఇదిగో.
సార్. ఇన్ని ఐటమ్స్ ఎవరికి సార్?
నీకు అనవసరం. హలో కమిషన్ కోసం కక్కుర్తిపడి కనపడిన కాకా హోటల్లో తీసుకురాకు.
సార్, సార్ నేను అలాంటి వాడిని.
నీ సంగతి నాకు బాగా తెలుసు, వెళ్ళు.
ఈ మధ్య డైలీ ఇంటికి ఫోన్ చేస్తున్నాడు, నాన్ వెజ్ ఐటమ్స్ ఇంటికి తీసుకెళ్తున్నాడంటే ఏదో ఉంది చెప్తా.
ఏంటి మోహిని, ఏమైంది?
నన్ను వెళ్ళగొట్టడానికి ఇలాంటి చెత్త ఫుడ్ తీసుకొస్తావా?
అయ్యయ్యో, నాకు అలాంటి దురుద్దేశం ఏమీ లేదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను రికార్డింగ్ బిజీలో ఉండి మా అసిస్టెంట్ గారిని తెమ్మన్నాను. వాడు కమిషనర్ కక్కుర్తి పడి ఏదో చీప్ హోటల్ తెచ్చినట్టున్నాడు. Sorry, I'm very sorry.
Food poison అయ్యి నేను చచ్చిపోతే?
అయ్యయ్యో, చచ్చిపోతే? చచ్చే కదా నువ్వు మోహినివయ్యో, మళ్ళీ చావడం ఏంటి?
ఒకసారి చచ్చాను, ఇలాంటివి తింటే రెండోసారి కూడా చస్తానని.
ఎవరు రెండోసారి చావడం సిస్టమ్ లేదే.
ఇలాంటి ఎదురు ప్రశ్నలు వేస్తేనే నా కోపం వస్తుంది.
సారీ సారీ, నాకు ఒక అరగంట టైం ఇచ్చావంటే వెంటనే తాజ్ కృష్ణాకో గ్రాండ్ కాకతీయకో వెళ్ళి నీకు బ్రహ్మాండమైన పిండాకుడు తీసుకొస్తాను.
ఏ అవసరం లేదు.
నో, నువ్వు అలా పస్తులుండడం నేను తట్టుకోలేను మోహిని.
నేనేం పస్తుంటాను నీతో చెప్పలేదే.
మరి
డైలీ హోటల్ ఫుడ్ తింటే అసిడిటీ ఫామ్ అవుతుంది.
నా పరిస్థితి కూడా అదే.
నాకు ఇంటి ఫుడ్ కావాలి.
ఇంటి ఫుడ్డా? ఇప్పుడు మనకి ఇంటి ఫుడ్ కావాలంటే ఎవరన్నా పక్కింటి ఫ్లాట్ వంటింటి కన్నం వేయాలి.
అది నీ వల్ల కాదు.
తెలుసు కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వే వండి పెట్టు.
నేనా వంట? నాకు కాఫీ కాయడం, వేడి నీళ్లు కాయడం తప్ప వంట రాదు. ఇంట్లో ముసల్ది లేదు.
నో ప్రాబ్లం, నేను వాక్మెన్ లో రికార్డ్ చేసిస్తాను, అది విని నువ్వు చేసేయ్.
ఇది పద్ధతి. ఇలా అన్నావు బాగుంది, నువ్వు ఆ పని మీద ఉండు. కూరలంటే ఇన్ని వేయటాలు ఎందుకు?
సుందరం, టవల్ అంటుకుంది. సుందరం, సుందరం, సుందరం!
ఇది కరెక్ట్.
మోహిని, నువ్వు
నా పేరు రమ్య. దొంగచాటుగా ఇంట్లోకొచ్చి ఇన్ని రోజులు మోహినిగా నటించి మిమ్మల్ని మోసం చేసినందుకు నన్ను క్షమించండి. నేను హీరోయిన్ మాధురి చెల్లెల్ని.
హీరోయిన్ మాధురి మీ అక్క?
అవును, కొత్త హీరోయిన్లను దిగుమతి చేసుకుంటున్న ఈ రోజుల్లో సినిమా ఫీల్డ్లో తనకిక హీరోయిన్ అవకాశాలు రావనే నిజాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది.
నేను మదర్ క్యారెక్టర్ చేయాలా? What do you mean? Me hero hit అయిన అన్ని సినిమాల్లోనూ నేనే హీరోయిన్ అన్న సంగతి మర్చిపోయాడా? మీ హీరో ఏజ్ నా ఏజ్కి రెట్టింపు కన్నా ఎక్కువ అన్న విషయం గుర్తుంచుకోమనండి.
అక్క
అక్క ఆంటీ అని పిలిస్తే నీ ఏజ్ని బట్టి నా ఏజ్ని క్యాలిక్యులేట్ చేస్తారు. మేడం అని పిలు.
5 లక్షలు ఇస్తానన్నారు. ఇస్తానన్న డబ్బు వద్దండం ఎందుకని?
షటప్! ఈరోజు అమ్మ క్యారెక్టర్ వేయడానికి ఒప్పుకుంటే రేపు అమ్మమ్మ క్యారెక్టర్ వేయమని ఇంకొకరు అడుగుతారు. డబ్బు కోసం నా ఇమేజ్ని చంపుకోలేను. నా చెల్లెల్ని హీరోయిన్ని చేసి నేను హీరోయిన్గా సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తాను. ఇలాంటి వెధవ సలహాలు ఇవ్వకు. వెళ్ళో. కాలేజ్కా? ఈ రోజు నుంచి నువ్వు కాలేజ్కి వెళ్ళనక్కర్లేదు.
అదేంటక్కా,
నిన్ను హీరోయిన్ని చేయాలనుకుంటున్నాను.
నాకు ఆర్టిస్ట్ అవ్వాలని లేదు. నాకు సినిమాలంటేనే అసహ్యం.
నీ నిర్ణయం నాకు అవసరం లేదు. ఇది నా కన్ఫర్మేషన్. చెప్పింది విను.
నువ్వు హీరోయిన్ అయ్యి డబ్బు తప్ప ఏం సంపాదించగలిగావు? నీలాగా గ్లామర్ పిచ్చితో జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళని ఎంతమందిలో నేను చూశాను. నువ్వు కూడా.
షటప్! నాకు కావాల్సింది నీ సజెషన్ కాదు, నా డెసిషన్ చెప్పానంతే. చెప్పింది వినకపోతే చెప్పే పద్ధతి వేరేలా ఉంటుంది.
హెయిర్ వెనక్కి, స్టిల్ స్ట్రైట్. చెప్పండి మేడం, ఫేస్ స్ట్రైట్, కొంచెం హెయిర్ వెనక్కి.
ఎంత ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తే అన్ని అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. చెప్పింది చెయ్యి.
Okay, ready,
okay.
smile, ready, okay, study, okay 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 madam, profile కొంచెం పైకి చూడండి, స్మైల్.
ఓకేనా?
ఈ మాత్రం దానికి సిగ్గుపడితేలా? దీని తర్వాత బాత్రూంలో స్టిల్స్, బికినీలో స్టిల్స్ తీయాలి.
ఎలా ఉంది?
ఫుల్ బాటిల్ తాకిన ఎక్కని కిక్కు ఈ ఫోటోలు చూస్తే ఎక్కేస్తుంది.
నిజంగా
ఎక్సలెంట్. ఏ యాంగిల్లో ఫోటోలు చూసినా అద్దరిపోతుంది.
చెప్పాను కదా, నా చెల్లెలు నన్ను మించిన అందగత్తని.
ఈ ఫోటోలు గాని బయటికెళ్తే ప్రొడ్యూసర్స్ కాల్ షీట్ల కోసం మీ ఇంటి ముందు క్యూ కడతారు.
మరి హీరోకి ఫోన్ చేసి చెప్పండి.
ష్యూర్. నమస్కారం అండి హీరో గారు, నేను ప్రొడ్యూసర్ దండే శ్రీనివాసరావుని మాట్లాడుతున్నాను. మన సినిమాలో హీరోయిన్ కోసం ఒక మంచి అమ్మాయిని చూశాను సార్. మనం చూసిన అమ్మాయిల కంటే ఈ అమ్మాయి best sir. Front profile Tollywood, back profile Bollywood. సినిమాలో రెయిన్ సాంగ్ పెడితే 50 డేస్, రేప్ సీన్ పెడితే 100 డేస్. మీ రేసే స్టెప్పులకి ఈ అమ్మాయి ఎక్స్పోజింగ్ ని మిక్సింగ్ చేశామనుకోండి, మన సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది. అమ్మాయి 100% సెక్స్ అప్పీల్ సార్. అమ్మాయి ఎవరో కాదు, హీరోయిన్ మాధురి సిస్టరే. మాధురి పక్కనే ఉంది, ఒక్కసారి మాట్లాడండి.
ఏమండి హీరో గారు, ఎలా ఉన్నారు? నేను గుర్తున్నానా? You naughty. మీరు చేయబోయే 3 సినిమాల్లో నా చెల్లెల్ని హీరోయిన్గా చేస్తానంటే ఓకే బాయ్. హీరో సైడ్ నుంచి ఓకే, మీరేమంటారు?
హీరో గారు ఓకే అంటే నేను ఓకే. ఆయన చెప్పిన తర్వాత ఇక నేను చెప్పేదే ఉంది, ఆయన ఎలా చెప్తే అలా. రేపు వస్తాను.
వెళ్ళండి. రమ్య, ఓ ఇక్కడే ఉన్నావా? డేట్స్ ఇస్తాననగానే ప్రొడ్యూసర్లు పండగ చేసుకునే హీరోతో హీరోయిన్గా చేయబోతున్నావు. You are very lucky. అర్థం కాకపోవడానికి నువ్వు చిన్నపిల్లవు కాదుగా. ఆ హీరోతో నువ్వు కొంచెం క్లోజ్గా ఉన్నావనుకో, హీరోయిన్గా బిజీ అయిపోతావు.
నా జీవితం గురించి స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం, ఆలోచించుకునే తెలివితేటలు నాకున్నాయి.
ఏంటి నీకు తెలిసిన జీవితం? లైఫ్లో కరెన్సీ లేకపోతే అన్ని క్వశ్చన్ మార్కులే. అదే డబ్బుంటే పొగరుని పవర్ అంటారు, గర్వాన్ని హోదా అంటారు, చేతగాంతనాన్ని స్టైల్ అంటారు, పనికిమాలిన వేషాన్ని ఫ్యాషన్ అంటారు. That is power of money. రేపు నిన్ను తీసుకొచ్చి పరిచయం చేస్తానని హీరోకి చెప్పాను. రేపు ఫస్ట్ ఫ్లైట్కి ఊటీకి వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో ఇంట్లోంచి పారిపోయి వచ్చేశాను. ఎక్కడికి వెళ్లాలో నాకు తెలియలేదు. దారిలో మీ కారు కనిపించింది. మీకు తెలియకుండానే అందులో ఎక్కి దాక్కున్నాను. మీతో పాటు మీ వెనకే వచ్చేశాను. లోపలికొచ్చాక మీరు మోహిని భ్రమలో ఉన్నట్టు నాకు అర్థమైంది.
నువ్వేం బాధపడకు. ఏది ఏమైనా నాకు మంచి ఫ్రెండ్ దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్ని రోజులు నాకు షెల్టర్ ఇచ్చినందుకు thanks. నేను వెళ్తాను.
ఆగు రమ్య, ఎక్కడికి వెళ్తావు?
తెలీదు, ఎప్పటికైనా వెళ్లాల్సిందే కదా, వెళ్తాను.
చూడు, నువ్వు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నావు. బయటికెళ్తే ఇంకా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను నీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేకపోవచ్చు, కానీ ఒక ఫ్రెండ్గా నీకే సహాయం కావాలన్నా చేస్తాను.
Thank you, ఉంటాను. కానీ నేను ఇక్కడున్నట్టు ఎవరికీ తెలియకూడదు.
తెలిస్తే నీకు కాదు నాకు ప్రాబ్లం.
ఏ?
నాలాంటి బ్రహ్మచారింట్లో ఇంత అందమైన అమ్మాయి ఉంటే చూసేవాళ్ళందరూ ఏమనుకుంటారు? నమస్కారం సార్.
నమస్తే.
సారీ, కొద్దిగా ఆలస్యమైంది.
No problem. నా పేరు శ్రీకర్, ఫిల్మ్ డైరెక్టర్ని.
అవునండి, మీ సినిమాలు చాలా చూశాను, మీ గురించి విన్నాను.
Thank you. ఈయన మా ప్రొడ్యూసర్ నిరంజన్ గారు.
ఓహో, కూర్చోండి సార్, కూర్చోండి.
Nice to meet.
Nice meeting you.
కూర్చోండి సార్.
చెప్పండి సార్.
మేము తీయబోయే నెక్స్ట్ సినిమాకి మిమ్మల్ని మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయం చేయాలనుకుంటున్నాం.
నన్నా?
ఎస్, మీరు మ్యూజిక్ చేసిన యాడ్ ఫిల్మ్స్ చాలా చూశాను.
పర్టికులర్గా మీరు చేసిన వనమాలి సీరియల్కు opening title music simply super.
కరెక్టే.
Thank you sir.
మేం తీయబోయే మ్యూజికల్ లవ్ స్టోరీకి మీరే correct music director.
Congratulation sir.
ఈరోజు చాలా మంచి రోజు, అడ్వాన్స్ తీసుకోండి.
Thank you sir.
ఈ రోజు మంచి రోజు కాబట్టి ఏదైనా మంచి ట్యూన్ వినిపిస్తారా?
ప్లీజ్.
ఇప్పుడా?
మీకు మూడు లేకపోతే వదిలేండి.
No, it's okay, it's okay.
నేను తెస్తాను సార్.
మూడ్కి దానికి సంబంధం ఏముంది?
గురుగారు తీసుకోండి.
మంది లవ్ స్టోరీ కదా.
యా.
హాయ్ భవానీ, బాగున్నావా?
ఆ ఆ బాగున్నారు.
మీ అత్తగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? మీ ఆయన ఎలా ఉన్నాడు? గొడవలేం లేవుగా?
ఆహా, ఏం లేవు.
అబ్బా, కళకళలాడిపోతుంది. అద్దయి ఉంటుంది. వెయిటింగా వాంటింగా ఏదైతే మనకెందుకు, మనం వెళ్ళి టచ్చింగ్ ఇచ్చేద్దాం. వస్తే ఛాన్సు, లేకపోతే చెబాట్లు. ఇది మనకు అలవాటే కదా.
Okay, carry on.
ఉంటానక్క.
అలివేలు, నువ్వు ఎక్కడ రావేంటి? నీకోసం ఊరంతా వెతుకుతున్నాడు. నేను నీకు బర్త్డే నాడు కొన్న శారీలాగా ఉందే ఇది. ఈ శారీలో నువ్వు సోనాలి బింద్రే కంటే సన్నగా ఉన్నావు. మూడొచ్చేస్తుంది అలివేలు, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది. అలివేలు, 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 పబ్లిక్ ప్లేస్లో పట్టుకున్నానని ఫీల్ అవ్వకు. మొగుడ్సు పెళ్ళాంస్ అన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కి ఇవ్వకూడదు. సారీ అండి, తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను.
అనుకోవడం ఏంటండి, మీ ఆవిడ అలివేలే.
నాటు సరికే. సారీ అలివేలు, మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరదాగా పార్క్ వెళ్దాం పద.
పార్కులో అయితే అందరుంటారు, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా? ఇటు ఆటో.
అటు.
నువ్వు ఇంత కోఆపరేట్ చేస్తావు అనుకోలేదు నేను. మూడొచ్చేస్తుంది.
ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడిస్తాను. ఫుల్ మీల్స్ తినే ముందు ఇలా చిల్లర తిళ్ళు తినకూడదమ్మా, కాస్త ఓపి పట్టాలి.
అబ్బా, ఎంత కోఆపరేషను.
మన ఇల్లు వచ్చింది, దిగు.
ఇల్లా? ఏంటిది మీ ఇల్లా? ఏదో ఆఫీసులో ఉందే.
అత్తగారి ఇల్లు కదా, అలాగే ఉంటది, రండి.
ఓహో, అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి. అరే, ఇంటి ముందు గోర్ఖాను కూడా కాపలా పెట్టారు.
పోలీస్ స్టేషన్ ముందు గురకాలుండరు, అతను పోలీసు.
పోలీస్ స్టేషనా?
అవునరా, లేడీ ఇన్స్పెక్టర్ పట్టుకొని అలివేలు అలివేలు అని కటింగ్లు ఇస్తావా?
నువ్వు లేడీ ఇన్స్పెక్టర్వా? కొంచెం మందు ఎక్కువయ్యి.
నాకు కొంచెం పొగరెక్కువయ్యి
అది కాదు సిస్టర్.
వరుస మార్చిన వాయింపు తప్పదు. నాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఏం కావాలి?
Ladies wear.
Common వేరా మోడర్న్ వేరా?
రెండును.
ఏ సైజ్ కావాలో చెప్పండి.
Size
Okay sir. Excuse me sir,
Thanks.
Inner wear ఏమైనా కావాలా సార్?
కావాలి.
సైజ్ చెప్పండి.
అదే సైజు.
Okay sir.
ఇవేంటివి?
ఇవి కూడా లేడీస్ వాడేవి సార్.
అయితే ప్యాక్ చేయించండి.
Okay sir.
ఈవిడేంటి ఇక్కడ ఉంది? పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది. మీరేంటండి ఇక్కడ ఉన్నారు?
మా ఆయన్ని లోపలేశారండి. ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి?
ఇతను
వాడా? ఇప్పటికి 2 కోటింగ్లు ఇచ్చా, మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా.
నువ్వు ఒక అరగంట ముందొస్తే నాకు ఈ వాయింపు తగ్గును కదరా సుందరం.
ఆయన నాకు బాగా తెలుసు మేడం. వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్లోనే ఉంటాం. ఏమండి, మీకు అసలు బుద్ధుందా? ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా?
మనిషి అనుకుని కొట్టాను.
ఇక్కడ సంతకం పెట్టండి. అరే, మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలు ఎరగొడతాను. అయినా నీ పర్సనాలిటీ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి?
మీరు ఏనుగు, నేను ఎలక.
క్షమించండి అమ్మా, మీరు నోరు మూసుకోండి, మేము వస్తామండి.
Get out.
Thank you.
ఏమండి, మిమ్మల్ని బాగా కొట్టారా? మీడియం గా కొట్టారా? కొంచెం కొట్టారా? ఏమైనా తింటారా?
పోసి నీ తిండి తగలయా. రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండాకుడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే.
అది కాదండి.
ఏమండి, నోరు మూసుకుని ఇంటికి పదండి.
ఏమండి,
అలాగే.
మిస్టర్ సుందర్, పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్పను, బాగోదు.
ఏ సుందర్ చూడవే, విస్పర్ తీసుకెళ్తున్నాడు. అవునే, వాడితో అతనికే పని.
రమ్య, రమ్య,
వస్తున్నా.
అరే ఆ డ్రెస్సు
నీ డ్రెస్సే బాగుందా? ఏ ఇవన్నీ ఎవరికి?
నీకోసమే. ఇవాళ నాకు సినిమా మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ వచ్చింది, అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
అవునా?
అందుకే నీకోసం ఇవన్నీ కొన్నాను.
కంగ్రాట్స్.
అవును, నాకు చిన్న డౌట్. ఆడవాళ్ళు మామూలుగా నాతో మాట్లాడడానికే ఇష్టపడరు, అలాంటిది నా వెనక చేరి ముందు చేరి విష్పర్ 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 ఒకటే గోల. ఏంటి విష్పర్ అంటే ఏంటి?
విస్పరా?
అవును విష్పరే. ఏంటి?
వాళ్ళు నిన్న అలా అంటల్లో తప్పులేదు. అవి లేడీస్ వాడేవి. నిన్నెవరు తెమ్మన్నారు?
లేడీస్. నువ్వు లేడీవే కదా, లేడీస్కి కావాల్సినవన్నీ ఇమ్మన్నాను, వాళ్ళు ఇవి ఇచ్చారు. నీకు విష్పర్ వద్దా?
ఛీ, యాడ్ మ్యూజిక్ డైరెక్టర్వి ఆ మాత్రం కూడా తెలీదా?
ఈ సుందరంగాడి మ్యాటర్ ఎవరికి చెప్పాలి? దాస్ గారు గుడ్ ఈవినింగ్. మీకు విషయం చెప్పాలి.
నిన్ను పోలీసు వాళ్ళు ఉతికిన సంగతా?
అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయిందన్నమాట. మౌత్ మీడియా శాటిలైట్ కంటే స్పీడు. అదేం కాదు, ఎవడో నాలాగుంటే నేనే వాడు అనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు. తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పి నన్ను వదిలిపెట్టేశారు.
ఆ లేడీ సిఐ నాకంతా చెప్పిందిలే.
సరే కానీ ఈ అపార్ట్మెంట్లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటది?
సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్లో పెట్టాడు.
నీకెలా తెలుసు?
ఎవరికి కనిపించకుండా తలుపు కన్నంలోంచి నేను చూసా.
అంటే ఆడవాళ్లను పట్టుకోవడమే కాకుండా ఇళ్లల్లో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నాల్లోంచి చూస్తున్నావన్నమాట.
ఎస్, యా,
నీ అబ్బా.
ఇది మళ్ళీ మూసుకుపోయింది. Bad luck. రెండోది ఉంది కదా.